హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను ప్రవీణ్ బండారి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మార్వాడీస్ మార్వాడీస్ ఒక ఎస్సీని బీసీలను కారు పక్కకు తీయి అన్నందుకు కొట్టిరంటే వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎంతవరకు పాతుకుపోయిరు అనేది ఒక్కసారి మనం గ్రహించాలి. వాళ్ళు ఇక్కడ బతకొద్దు అనేది మన ఉద్దేశం కాదు. అందరం బతుకుదాం, కలిసి బతుకుదాం. ఎక్కడి నుంచో వచ్చి మన వాళ్ళను డామినేట్ చేసి తిరగబడి కొట్టేంతవరకు వెళ్తున్నారంటే మన సమాజం ఆలోచించాలి. మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మన వ్యాపారులకు, మన తెలంగాణ వ్యాపారులకు ఎలాంటి నష్టం కలిగించకుండా ఎవరైనా బిజినెస్లు చేసుకోవచ్చు. మన వాళ్లకు, మన బిజినెస్ మ్యాన్లకు నష్టం కలిగించుకుంటూ వాళ్ళంతా సెకండ్ మెటీరియల్ తీసుకొచ్చి డౌట్ రాకుండా చాలా అంటే విచిత్రంగా వాళ్ళు బిజినెస్ చేయగలుగుతారు. మనలా ఎంత విచిత్రం అంటే, ఒకవేళ తెలుగు పూర్తిగా వచ్చి హిందీ రా కొద్ది కొద్దిగా వచ్చిన వాళ్ళు వాళ్ళ షాప్కి వెళ్తే మన రాష్ట్రంలో మన దగ్గర బతుక్కుంటూ మనల్ని చూసి నవ్వుకుంటారు వాళ్ళు. అంటే చీ ఏ అరే ఒక ఐదు రూపాయలు తక్కువ, ఏ నై నై చల్ చల్ సరే అంటే చాలా చీప్గా చేస్తారు. ఒక్కోసారి ఒళ్ళు ఇట్లా ముల్లెక్కుతుంటుంది, ఈడోడరా భయ్ మన దగ్గరికి బతందుకు వచ్చి ఈడ ఏం తమాషా లేదని బాగా అట్లా డిమాండ్, ఏ చల్ జా నైచే ఏ ఐసా నై చల్ రా ఇదర్. మన సమాజం, మన రాజకీయ నాయకులు ఒక్కసారి ఆలోచించండి. మన బిజినెస్ చేసుకునే మన తెలంగాణ వాళ్ళకు ఏ నష్టం జరగకుండా వాళ్ళు బతికితే ఓకే. లేకపోతే చాలా చాలామంది చేస్తున్నారు ఇంటర్వ్యూలు, అందరూ వస్తున్నారు. నాకు కూడా ఈ వీడియో, ఎందుకంటే అది నిజమే, వాళ్ళు చేసే అరాచకం. ఎవడండి మార్వాడి వాడు, నేనే ఒక షాపుకు పోతే వాడు నన్ను చూసి నవ్వుకుంటూ హేళనలాగా చేసి నన్నే, నేనేం ఊరుకోలేలే, అరే సాలే బిజినెస్ చేసుకో, తమాషాలొద్దు అని చెప్పి సీరియస్గా చెప్పి వచ్చిన. ఇక అంతకంటే ఎక్కువ ఆడ అవకాశం ఇయ్యలే, ఇస్తే చూపిద్దాం మనం. కానీ కొంచెం అది మన రాజకీయ నాయకులు, పోలీసు వాళ్ళు, వాళ్ళ చుట్టూ వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని వాళ్ళకే ఒత్తాసు పలుకుతున్న పెద్ద మనుషులకు కూడా చెప్తున్నా, దయచేసి మీరు ఈ విషయాన్ని ఆలోచించండి. మన బిజినెస్ మ్యాన్లకు, మన చిన్న చిన్న వ్యాపారస్తులకు చాలామందికి అన్యాయం జరుగుతుంది. వాడు మనల్ని కొట్టేదాకా వచ్చిండంటే వాడిని అత్తురలో మనం వెళ్ళగొట్టాలి. ఇది మనసులో పెట్టుకుంటే మంచిది. Thank you.